హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? మరి ఆషాఢం వచ్చింది, ఆషాఢం కూరలు వండి చూపించాలి మరి మీకు, అవునమ్మా? అందుకని ములగాకు అందరూ డిఫరెంట్ డిఫరెంట్గా వండుతారు. ములగాకు ఎలాగైనా మనం తినిపించాలి, ఎందుకంటే పిల్లలకి, పెద్దలకి, ముసలోళ్ళకి, కళ్ళకి, కిడ్నీలకి అన్నిటికీ మంచిది. ఇది ఒక వంక, ఆషాఢంలో ములగాకు వండుకోవాలని. నిత్యం వండుకోవచ్చు, ఎందుకంటే ఆషాఢంలో వండుకోవాలని రూల్ ఏమీ లేదు. మన కళ్ళ గురించి, మన ఆరోగ్యం గురించి ఎప్పుడైనా వండుకోవచ్చు. మనం తినకపోయినా డాక్టర్లు చెప్తారు, మనం తినాలి తప్పదు ఏమ్మా. అందుకని చక్కగా పిల్లలకు కూడా పెట్టి విధానంగా బాగుంటుందని చెప్పి ములగాకు క్యారెట్ వేపుడు రెండు చూపిస్తా చక్కగా. అమ్మా ఇదిగో 2 క్యారెట్ దుంపలు బాయిల్ చేసుకున్నా, వార్చుకుని ఇక్కడ పెట్టుకున్నా. ఇదిగో గుప్పుడు ములగాకు కట్ట కట్ట ములగాకు బాయిల్ చేసుకుని ఇక్కడ పెట్టుకున్నా. కొద్దిగా వేడి నీళ్ళు ఉడకబెట్టాలి. బాయిల్ అంటే బాగా మెత్తగా కాకుండా అలాగా బలుసుకాయ పదుల్లో ఇందులో వేసుకుని మనం అమ్మ కరివేపాకు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఎందుకంటే ఇగో శనగపప్పు అది వేస్తాను, ఇంకో శనగపప్పు, మినపప్పు, అంతే. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. తొక్క మినపప్పు వేస్తాను. అనేక రకాలుగా వండుకోవచ్చు, ఎవరు వీలుగా ఎవరు తినే విధానంగా అలా వండుకోవచ్చు. ఎందుకంటే ములగాకు అంత మంచిది. చక్కగా ఏదో రీతిలో కడుపులోకి వెళ్ళాలి మనకి, పిల్లలకైనా పెద్దలకైనా. స్టవ్ అంటించుకుందాం, సింపుల్గా అయిపోద్ది. ఎందుకంటే బాయిల్ చేసుకుని ఉంచుకున్నాం కాబట్టి సింపుల్గా. అలాగా క్యారెట్ ఎందుకు వేస్తున్నానంటే పిల్లలకు కూడా తినిపించవచ్చు క్యారెట్కి. ఆ విధానంగా క్యారెట్ వేస్తున్నాను, ఓకేనమ్మా. చక్కగా మునగాకు పప్పు వేసుకోవచ్చు, తెల్లపిండి వేసుకోవచ్చు, కందిపప్పు, పెసరపప్పు వేసుకోవచ్చు. ఇందులో పెద్ద ఆయిల్ కూడా పట్టదమ్మా, ఫ్రై కదా, అంతే. 2 స్పూన్లు వేసాను. ఓకే బంగారం, ఇదిగో చూడండి చక్కగా. అది మనం పిల్లలకి పెట్టుకోవాలనుకున్నప్పుడు అబద్ధమైనా పర్లేదు. దా నూనె కాగిలో అప్పట్లో రెండు మాటలు చెప్పేస్తాను బంగారం. మాది పశ్చిమ గోదావరి జిల్లా తణుకు అమ్మా. పక్కన పల్లెటూరు చివటం మా అమ్మగారిది, దానికి దీనికి కిలోమీటర్న్నర, సెంటర్ పాయింట్లో ఉంటున్నాం. అందుకని మా ఫ్యామిలీ అంతా కూడా చుట్టుపక్కల ఇక్కడ దగ్గర దగ్గరలోనే ఒక 20 కిలోమీటర్ల దూరంలోనే ఉంటారు. ఎంత చుట్టాల బంధువులు అయినా కూడా సగం ఫ్యామిలీ అంతా కర్ణాటకలో ఉంటారు.
పిన్ని గారి కొడుకులు, మేనమామ కొడుకులు, అన్నయ్య గారు, మా అన్నయ్య వాళ్ళకి కూడా పొలాలు ఉన్నాయి అక్కడ కర్ణాటకలోనే. మా మేనగోడలు, మేనత్త పిల్లలు అందరూ కర్ణాటకలో సగం ఫ్యామిలీ మాట. ఏమ్మా నెల్లూరు సైడ్ ఎవరు లేరురా మాకు. ఇటు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, రాజమండ్రి, ఇటు తణుకు, ఇటు దగ్గర దగ్గర ఊర్లో మాట మాకు. ఏమ్మా అందులో నేను 2-3 సార్లు చెప్పాను, మీరు చూసారు, నేను అడిగారు, మీరు అడిగారు కాబట్టి నేను సమాధానం చెప్పాలి. మరి మీకు చెప్పకపోతే ఎవరో చెప్తాను. ఓకేనమ్మా, అది మాట సంగతి. అది ఇదిగో ఫ్రై చేసుకుందాం. ఓకేనా బంగారం? నువ్వు ఇప్పుడు చూసినట్టున్నావు, అందుకని నీకు చెప్పేశాను సమాధానం. ఓకేనా? కారం చూపించమన్నారమ్మా, కూర కారం చూపిస్తాను, చెప్తాను మీకు అర్థమయ్యేలాగా. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఈ వీడియోలు చూసిన వాళ్ళకి అర్థమవుద్ది, మధ్య మధ్యలో ఎంటర్ అవుతారు కదా, అర్థం అవునప్పుడు మేము చెప్పాలి మీకు సమాధానం అమ్మా. అది ఒక్కసారి మీరు లైక్ చేసుకున్నారనుకో అందులో వచ్చేస్తాయి మీకు ప్రతిదీ కూడా. నేను వీడియో పెట్టగానే మీకు వచ్చేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి మీరు. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి వదిలేస్తే మీ స్కీమ్ మీదకి వచ్చేస్తుంది సాయమ్మ వంట. అది మాట సంగతి. ఓకేనమ్మా? అది ఇది సింపుల్గా అయిపోద్ది అన్నమాట. ఇందులో మీరు కొబ్బరికాయ వేసుకోవచ్చు. అటు ఇటు వెళ్ళి వాటర్ తేడా వచ్చేసింది మళ్ళీని, వర్షం కదా, వర్షాలు బాగా కురుతున్నాయి మళ్ళీని. చాలా బాగుంటుంది ఇలా చేసుకోండి అమ్మా. ఇందులో చారులోకి, పప్పు చారులోకి ఒక ముద్ద ఏముందో ఒక ముద్దలో ఇది కలుపుకుంటాం, ఒక ముద్దలో చారు, ఒక ముద్దలో పెరుగు. మనకి ఒక్కొక్కసారి ఎంత నాన్ వెజ్ ఉన్నా పచ్చడి తినాలనిపిస్తుంది అలా మాట. అంతే సింపుల్గా ఇలా చేసుకుంటాం వల్ల ఇందులో కండ్ర ఏదైనా ఉంటే పోద్దన్నమాట. ములకాకు వేసుకున్నట్టు కూడా అనిపించదు. ఫస్ట్లో నాకు కూడా అలాగే అయిపోయి ములకాకు అనిపించింది, ఇప్పుడు అలా లేదు. లేతాకు తెచ్చుకుంటే ఎర్ర బాగుంటుంది, చాలా బాగుంటుంది. పాలకూర చుక్కకూర టైప్ లాగా అది వచ్చేస్తుంది అన్నమాట. అయిపోయింది, అయిపోతుంది. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం, అంతే, ఎంతో కాదు. ముందు క్యారెట్ వేసుకుందాం. 2 దుంపలు ఇవి. చాలా తీయగుంది క్యారెట్. ఒక్కొక్క క్యారెట్ చప్పగా ఉంటుందిరా, ఎర్రగా ఉంటుంది చూడండి, అదొక రుచిగా ఉంటుంది. ఇది చాలా బాగుంది, కొత్త తిన్నాను, బాగుంది. అదిగో గుమ్మ గుమ్మలో మీతో తినిపిస్తాను ఇప్పుడు. ఇది వేళ తినాలి, కళ్ళకు మంచిది. మా పాపతో చెప్తున్నాను, ఏదైనా తినాలి, నచ్చితే దాన్ని ఫాలో అవ్వాలి, నచ్చకపోతే వదిలేయాలి అంతే. చూడకుండా నచ్చదని ఎలా తెలుస్తుంది? తింటేనే కదా రుచి తెలిసేది.
ఎవరైనా తిన్నాకే ఒకసారి తిన్నాను చూడు, నాకు ఎంత బాగా నచ్చిందో, అందుకని అది ఇష్టం అంటాం. అసలు తినకుండా మనం డిసైడ్ చేసేయకూడదు. అది ఏదిగేసేస్తున్నాను మునగాకు, మునగాకు క్యారెట్ ఫ్రై. అది సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. అదిగో ఇది సిమ్లో పెట్టుకుంటున్నాను. బాయిల్ అయిపోయింది కాబట్టి పెద్ద బాయిల్ అవి పని ఉండదు. ఇది సాల్ట్ తక్కువ పడద్ది, వేసుకోండి. మునగాకు సాల్ట్ లాక్కోదు, క్యారెట్ కూడా లాక్కోదు సాల్ట్. ఇది అర స్పూన్ వేస్తున్నాను అంతే, సింపుల్గా. అది ఓకే బంగారం, చక్కగా అయిపోయింది. ఇదిగో ఇలాగ ఇంట్లో 5 ముద్దల్లో కొత్తది ఐదుగురికి వస్తుంది. ఇది మనం ఒకే కూరతో ఉండం కదా, చారు, పప్పు చారు, మజ్జిగ చారు, లచ్చిన చారు ఏదో ఒకటి పెట్టుకుంటాం కాబట్టి ఇలాగ ఒక ఫ్రై అది పిల్లలకు కూడా తినిపించుకోవచ్చు. సూపర్ అందరూ ఉప్పు చూసాను, అన్నీ సరిపోయినాయి. ఓకేనమ్మ, ఇదిగో కట్టేస్తున్నాను స్టవ్. అమ్మా మడిసిపూలకి ఏడుగురు ఉంటారంట, ఏడుగురు కూడా చుట్టుపక్కలే ఉన్నారమ్మా. ఎప్పుడైనా మేము బయటకు వెళ్ళినప్పుడు అంటారు, ఇప్పుడే కదా నిన్న వచ్చారు కదా, మొన్న వచ్చారు కదా అంటారు. అయ్యో రాలేదమ్మా, ఇప్పుడే వచ్చామంటాం మేము. మడిసిపూలకి మనుషులు ఇంత అబ్జర్వేషన్లో మీరు ఉంటున్నారంటే నా శానాలు మీరు చాలా బాగా ఫాలో అవుతున్నట్టు చాలా ఆనందంగా ఉంటుందిరా నాకు, చాలా సంతోషంగా ఉంటుంది. నా ఫాలోవర్స్ నన్ను ఇలా చూస్తున్నారు కదా అని చాలా సంతోషం. ఏమ్మా నువ్వు అడిగినందుకు నేను రిప్లై నీకు చెప్పాను. Thanks బంగారం, చాలా thanks. ఏమ్మా నెల్లూరులో ఎవరు లేరు, ఓకేనా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. ఒక్కసారి మీరు అమ్మా లైక్ చేసుకున్నారనుకో, సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో, మీకు అలాగ వచ్చేస్తూ ఉంటాయి నా వీడియోలు. డైలీ మేము 11:30 12ంటికి వదులుతున్నాం అమ్మా. 11, 11:30 కల్లా వదిలేస్తాం. ఎందుకంటే అందరూ పనులు చేసుకుని కూర్చునే టైం కాబట్టి ఆ టైం పెట్టుకుంది మా పాప. 12, 12 లోపల వదులుకుంటే చక్కగానమ్మా అని చెప్పి, అందుకని ఓకేనమ్మా, చాలా సంతోషం. ఇలాగే నన్ను మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండాలి, ఇలాగే మంచి మంచి వంటలు చేస్తూ ఉంటాను. అందుకని మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.